పిల్లలు స్కూల్కి పోరా? మరి పోయినా చదవాలి కదా తండ్రి.
కొత్త స్కూల్లో అయితే బాగా చదువుతారు అంతే.
నాన్న కొంచెం మళ్ళీ మళ్ళీ సిగ్గుపడింది. చదువు చదివి చదివి. పేపర్ అమ్ముతావమ్మా? అయ్. పిల్లలు చెప్పాలి. ఎంతమ్మా? అది కూడా ఇయ్యి. ఇంకోటి ఉందిగా.
అది కాదు.
ఇది ఎక్స్ట్రా ఉందా? Okay, right right. పిల్లలు చదువుతున్నాడు. Very good, very good.
మా అబ్బాయి చెప్తాడు, చెప్పు, అన్ని చెప్తాడు. చెప్పు స్వామికి చెప్పు.
రామ రామ కృష్ణ కృష్ణ.
చిల్లర వాళ్ళు ఇస్తారు.
ఓ దా.
రామ.
ఏం బా చిల్లర కూడా
ఇంద పక్కం
సరే సరే.
ఏమ్మా, నా మనవనికి బాల్ కట్ల బొట్టు కొట్టి.
రామ రామ.
హరే హరే. తర్వాత నెమ్మదిగా నువ్వేమ్మా ఏడులోకి వచ్చావు? అసలు ఇంగ్లీషు తెలుగు రెండూ చదవా? ఇంగ్లీష్ అయినా పోనీ. ఎవరే ఆ కార్డు ఈ అక్కకి, అమ్మ కార్డు ఉంది.
చిల్లర లేదా 10 రూపాయలకి?
చదువు ఒక్కసారి అమ్ములు, మా అమ్మ కదా, ఒక్కసారి అమ్మి
రామ రామ.
చూసి చెప్పాలి, కరెక్ట్గా చెప్పాలి పిల్లలు. నేను అన్నిసార్లు చెప్పించానుగా. ఆడు ఎంత బాగా చెప్తున్నాడు. వీడి పేరేం పేరు?
బోనస్. బోనస్.
బోనస్సా?
బోనస్.
భువనేషా? ఇది భువనేషు, మీకు బోనస్. మళ్ళీ ఒకసారి దండం పెట్టినే, మళ్ళీ చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. హరే కృష్ణ. కృష్ణ కృష్ణ. హరే హరే. హరే రామ. హరే రామ. రామ రామ. హరే హరే.
గోవిందా గోవిందా గోవిందా. Very good. అమ్మ చిల్లర ఇచ్చారా వాళ్ళకి? దానికి పోయారా? చాలా చాలా సంతోషం అమ్మ. మీకు డబ్బులు ఇచ్చాను కదా 500, చాలా సంతోషం. ఇప్పుడు పిల్లలు ఎంతమంది ఉన్నారు?
ఒక 6-7 మంది ఉన్నారు.
ఓ 7 మంది ఉన్నారా? ఆ?
एक तीन, इवने एक बे तीन पाँच, 11 మంది ఉన్నారు.
ఇక్కడే ఎక్కడున్నారు? 1 2 3 4 5 6 7 8, 7 పడుకున్నారు. 8 9.
ఇద్దరు ఉన్నారు వాళ్ళ.
ఓహో 11. ఓ very good. నానా భక్తిగా ఉండాలి, రోజు జపం చేయాలి. అమ్మ ఇది పిల్లలకి ఏమైనా కొనిపెట్టు, ఓకేనా అమ్మ? హరే కృష్ణ. పిల్లలు ఇక నేను వెళ్తాను తల్లి.
బాయ్ బాయ్ చెప్పొద్దు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
మీ కానీ నువ్వు ఇది చదవట్లేదే, నేనేం చెప్తాను, ఉపకారం ఏముంది?
బోల్ తూ.
చదివి చదవచ్చు కదా, చదివి చెప్పట్లేదు.
పడిచి.
పడిచి పడిచి.
రామ రామ రామ.
ఆ,
కృష్ణ కృష్ణ.
ఆ.
హరే హరే.
హరే హరే.
పోనీ ఓ పని చేద్దామా? ఓ పని చేద్దాం.
హరే రామ.
ఒరే, ఏం పేరు నీ పేరు?
రాఘవ.
రాఘవ, కాసేపు ఆగవా? ఏ, నా మాట విని, నా మాట విని. వీడి పేరు ఏంటమ్మా? అలా చేయకూడదు.
పండు పండు.
పండు పండు, అక్కడ గుండు, మనమంతా ఫ్రెండ్, నువ్వు అలా ఉండు. ఆ. నీ పేరు కన్నా?
యశ్విన్.
యశ్విన్. ఏం పేరు? యశ్విన్. పిల్లలు, సరే, ఇంకా నేను వెళ్తాను, మళ్ళీ చదువుకోవాలి, చదువుకోవాలి. అందరు చెప్పండి, హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే. గోవిందా.
గోవింద.
గోవిందా.
గోవింద.
ఇదిగో, మీరు బాగా మంత్రం నేర్చుకుని హరే కృష్ణ తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పాలి, ఓకేనా మరి? హరే కృష్ణ. అందులో ఉంది అమ్మా నీకు పైసలు. ఆ చిల్లర కూడా వాళ్ళకి ఇచ్చే, పిల్లలకి ఇచ్చే అమ్మ. హరే కృష్ణ తల్లి. కన్నయ్య, బాయ్ బాయ్. కీలపట్ల వెంకటేశ్వర స్వామికి జై.